దేవుడా, బోలో గణేష్ మహారాజ్ కి జై. అమ్మా, స్వర్గం ఎంత ప్రశాంతంగా ఉంది. అరే నువ్వేంటి స్వర్గంలో? అంటే నేను చచ్చిపోయాక నా కోసం నువ్వు వచ్చావా ఆటో అన్నా?
నువ్వు సావలేదురా బాయ్. నువ్వు దూకిన వెంటనే నీ వెనకాల ఏనుగొచ్చి దూకింది, ఆ దెబ్బకు రివర్స్ వచ్చి నువ్వు ఈడబడ్డావు. ఏక్ బార్ దేకుతారు దేక్.
ఏనుగా?
లోతు లేదనుకుంటా అనవసరంగా దూకాను.
అరే వినాయకుడు స్వామి, అక్కడ నాకు దూకమని వరమిచ్చి నన్ను కాపాడడానికి ఇక్కడ ప్రత్యక్షమయ్యావా స్వామి? ఆహా గణేశ, జై జై గణేశ, జై కొడతా గణేశ, జయములిచ్చు బుజ్జ గణేశ గణేశ.
ఏయ్ ఆపుతావా? నా పేరు కృష్ణశాస్త్రి, నేను సూసైడ్ చేసుకోవడానికి వచ్చానంతే.
నువ్వు సూసైడ్ చేసుకోవడానికి వచ్చావా?
అంటే నువ్వు కూడానా?
అవునన్నా. ఇంతకీ ఏంటి ప్రాబ్లం?
Love failure.
నీది లవ్ ఫెయిల్యూరా?
ఎందుకలా మాటి మాటికి షాక్ అవుతావు?
ఎందుకంటే నాది లవ్ ఫెయిల్యూరే.
ఏ ఆపండి రా బాయ్. నువ్వు హృతిక్ రోషన్, వీడు అభిషేక్ బచ్చను, మీ ఇద్దరుగా లవ్ స్టోరీ. అరే ఏముందిరా మీ మొహాల్లో లవ్ సక్సెస్ కానికే? పోయి మొహాలు సరిగా కనిపించే అద్దాలు కొనుక్కోండి. లవ్ అంట లవ్.
ఏంటి వాడంత హీనంగా మాట్లాడుతున్నాడు? మనం మనుషులం కాదా, ప్రేమించకూడదా?
వదిలే అన్నయ్య, ఏనుగును చూసి కుక్కలు అలాగే మరుగుతాయి.
ఏయ్
మిమ్మల్ని కాదన్నయ్య, సామెత చెప్పాను.
ఇప్పుడు ఏం చేద్దాం?
అలా వెళ్ళి ఒక స్ట్రాంగ్ టీ తాగుదాం, ఆ తర్వాత చెరో అద్దం కొనుక్కుందాం. దా అన్నా, ఇప్పుడు నేను అంటే కలర్ ఏమో బ్లాక్, హైట్ ఏమో షార్ట్. నన్ను కాదంటే అర్థం ఉంది. నీకేంటన్నా మంచి హైటు, మనిషి కంటే వెయిట్, కలర్ ఏమో ఫుల్ వైటు. నిన్ను కాదన్న ఫూల్ ఎవరన్నా?
మా నాన్న.
అంటే నువ్వు ప్రేమించింది మీ నాన్ననా? రియాక్షన్స్ వద్దన్నా, కొంచెం డీటెయిల్డ్ గా చెప్పు.
మా నాన్న పేరు ఓంకార శాస్త్రి.
ఓంకార శాస్త్రి
ఏంటి అలా చూస్తున్నావు?
పేరులోనే అంత డెప్త్ ఉందంటే ఫ్లాష్ బ్యాక్ లో ఇంకెంత డెప్త్ ఉంటుందో చెప్పే చెప్పే డీటెయిల్డ్ గా చెప్పే.
నియమనిష్టలను ఆభరణాలుగా, పరువు ప్రతిష్టలను విభూతిరేఖలుగా ధరించి సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దంగా నిలిచే మా నాన్నగారు ఉదయాన్నే లేచి సంధ్యావందనం గావించి వేద వేదాంగాలు అందరికీ వినిపించేలా కాదు, చదివించేవాడు.
ఏ చదివేవాడా? పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్
ఆపండ్రా. ఎక్కడిదిరా ఈ అపశృతి?
క్యాసెట్ గురువు గారు.
క్యాసెట్లో అపశృతి ఎలా వస్తుందిరా?
మేము మీ దగ్గర చేరినప్పటి నుంచి అదే క్యాసెట్ పెడుతున్నారు, అరిగిపోదా మరి?
అవును రోయ్, అవును రోయ్. కూర్చో కూర్చో.
హే గురుగారు పాఠం చెప్తారు.
ఊరికే వేధవా, పాఠం చెప్తానని నేను నీకు చెప్పానా?
వేదవాని ఏదవ. ఒరేయ్, మీరు భగవద్గీత శ్లోకాల పోటీల్లో పాడటానికి మీకు కొన్ని శ్లోకాలు చెప్పాను కదా.
చెప్పలేదు గురుగారు, వినిపించారు. చెప్పలేదు గురుగారు, వినిపించారు.
అదే లేవాయ్, వినిపించడం అంటే చెప్పడమే. ఏది వాటిలోంచి శ్లోకం చెప్పు.
అలాగే గురువుగారు చెప్తాను. పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
శ్లోకం బాగా చెప్పావురా. పోటీల్లో కూడా ఇలాగే చెప్పు. ఎవరు నేర్పారంటే మా గురువుగారని చెప్పు.
అర్థం అడిగితే ఏం చెప్పాలి గురువుగారు?
శ్లోకం నేర్చుకున్నవాడు అర్థం నేర్చుకోలేదురా వెధవా.
కేసెట్లో లేదు గురుగారు.
కేసే అవును కదా. రే నీకెందుకురా, నువ్వు ఖండ ఖండాల కింద శ్లోకం చెప్పు, అర్థం నేను చెప్తాను.
పవిత్రానాయ సాధూనాం
ఆగు, చాలా కష్టంగా ఉంది వెధవ. పవిత్రాణాయ సాధువునాం, సాధువులు పవిత్రులై ఉన్నారు. పవిత్రులైన సాధువులను తర్వాత
వినాశాయ చ దుష్కృతాం.
వినాశాయ చ దుష్కృతాం. ఆ పవిత్రంగా ఉన్న సాధువులను వినాశనము చేస్తున్న వాళ్ళు ఎవరు, ఎవరున్నారు? ఆ టీవీ ఛానల్సే కదా. అంటే పవిత్రంగా ఉన్న సాధువుల్ని టీవీ ఛానల్స్ నాశనం చేస్తున్నాయని అర్థం.
ఇంకా ఉంది గురువు గారు.
చెప్పరా.
ధర్మ సంస్థాపనార్థాయాం సంభవామి యుగే యుగే.
వస్తున్నా వస్తున్నా.
రండి గురువు గారు.
ధర్మం అనే సంస్థను స్థాపించి ప్రతి యుగము మనము సంభావనల్ని దండుకోవచ్చు అని దీని అర్థం రా.
నాన్నగారు,
ఏమిటా కృష్ణ, ఏమిటి?
పవిత్రానాయ కాదురా, పరిత్రాణాయ అంటే రక్షించడం.
ఓ
మంచిని కాపాడటం కోసం చెడును సంహరించి ధర్మాన్ని నాలుగు పాదాలపై నడపడానికి ప్రతి యుగంలో నేను అవతరిస్తానని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఇది దీని అర్థం.
మరి గురుగారు అలా చెప్పారేంటన్నయ్యా?
నాన్నగారు మీకు తెలుసో లేదని టెస్ట్ చేస్తున్నారంతే.
భలేవర్రా మీరు.
అమ్మనేమ్మ, నువ్వు ఇచ్చిన బిల్డప్ చూసి మీ నాన్న శంకరాభరణం సోమయాజులు అనుకున్నాను. కాదు, పక్కా M. S Narayana టైపు. అర్థాన్ని మార్చి చెప్పాడంటే మీ నాన్నకి బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ.
అవును, ఆయన బిల్డప్ కాపాడుకోవడానికి, అగ్రహారంలో ఆయన పరువు ప్రతిష్టలు నిలబెట్టుకోవడానికి నా జీవితాన్ని పూజలకి పునస్కారాలకి అంకితం చేశాడు. ఆరతి తీసుకోండమ్మా. ఓం గణానాత్వా గణపతి కుంభవామహే కవిం కవీనాం ఉపస్రవసం. నాకేమో మోడర్న్ గా ఉండాలని, అందమైన అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయాలని కోరిక. దానికి తగ్గట్టుగానే ఎక్కడికెళ్ళినా అందమైన అమ్మాయిలు, గుళ్ళోకి వెళ్తే అందమైన అమ్మాయిలు, వ్రతానికి వెళ్తే అందమైన అమ్మాయిలు, ఏదన్నా పూజలకెళ్తే అందమైన అమ్మాయిలు. వాళ్ళని చూడగానే నాలో తెలియని ఏదో పులకింత.
పులకరింత అంటే నువ్వు కూతకొచ్చావన్నా, వయసులో ఉన్నావు కదా.
అలా ఒక రోజు నేను పూజ చేస్తుంటే ఒక అందమైన అమ్మాయి నన్ను చూసి నవ్వింది.
అప్పుడు నువ్వేం చేసావు?
నేను కూడా నవ్వాననుకో.
అబ్బో, అప్పుడు అమ్మాయి ఏం చేసింది?
తను సీరియస్ గా నా దగ్గరికి వచ్చి
వచ్చి
అమ్మయ్యా, ఇన్నాళ్ళకు నా సిగ్నల్ అందిందా దేవుడా చెప్పండి
అది
చెప్పండి.
అది ఎలా చెప్పాలో తెలియటం లేదు.
పర్లేదు, ఎలాగోలా చెప్పండి. ఆ
నాకు మహేష్ బాబు లాంటి అందగాన్ని మొగుడుగా వచ్చేలా ఆశీర్వదించండి.
మహేష్ బాబు కావాలంట, దీనికి ఏమైనా కొమ్ములున్నాయా?
షేట్ షేట్ షేట్. అందరూ వాళ్ళనే కోరుకుంటే మన పరిస్థితి ఏంటన్నా?
ఏంటి కోపం వచ్చిందా?
మరి రాదా?
నాకు కూడా కోపం వచ్చింది. అప్పుడు నేనేం చేశాను తెలుసా?
ఏం చేసావు?
నేను కూడా ఆ రోజు నుంచి అందమైన హీరోయిన్లు కలగంటం మొదలుపెట్టాను.
కలలా? టాలీవుడ్డా కోలీవుడ్డా?
బాలీవుడ్. లడ్డూ కావాలా నాయనా? పాలతో చేసిన నేతి లడ్డూలు, ఒక కలకి ఒకటి. మరొక లడ్డూ కావాలా నాయనా? I love you.
ఒరే శాస్త్రి,
అమ్మమ్మ నాన్న, అయ్య బాబోయ్, నన్ను ఎలా చూస్తే ఊరేసుకుంటారు. స్వామి క్షమించండి, పగలంతా మిమ్మల్ని ఆరాధిస్తున్నాను కదా, రాత్రి ఏదో నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుందని.
ప్రొద్దుటే లేచి సంధ్యావందనం చేసుకోవడం, ఆ భగవంతుని ధ్యానించుకోవడం ఇలాంటివేవి.
ఏంటి నాన్నగారు, భగవంతుని అంబికా దర్బార్ బత్తో ఆరాధిస్తుంటే మధ్యలో పిలిచి డిస్టర్బ్ చేశారు, ఏంటి విషయం?
ఆ సారీరా, ఎప్పటికైనా ఈ ఓంకార శాస్త్రికి వారసుడు నువ్వే అని నిరూపిస్తావురా.
ఓహో, అది చెప్పడానికా పిలిచారు. ఈ రోజు వేదం క్లాసు లేదా?
అది కాదురా, క్యాసెట్లన్నీ అరిగిపోయాయి, వాళ్ళకి సెలవు ఇచ్చేసాను. అది సరే గానీ నువ్వు వెళ్ళి డ్రెస్ చేసుకురా, మనకి ఎందుకు టైం అవుతోంది.
విందా? విందేంటి?
అదేరా, మన మెగాస్టార్ చిరంజీవి గారు నూట యాభై చిత్రం ప్రారంభిస్తున్నారు. దాని సందర్భంగా తేనెటి విందు ఏర్పాటు చేశారు.
ఓహో, మనకి ఇన్విటేషన్ ఉందా?
మనకి ఏ ఫంక్షన్ కి ఇన్విటేషన్ ఉంది గనక పొద్దునే పేపర్ తిరిగేయడం, అందులో నగరంలో ఈనాడు చూడడం, అక్కడికి పొలోమని వెళ్ళి హలో అని పలకరించి అబాస్పాలు అవ్వడం మీ నాన్నకి అలవాటే కదరా.
నాంచారి
కాదా మరి? మొన్నటికి మొన్న పిలోని ప్రోగ్రామ్ కి గెస్ట్ నమ్మా అంటూ తీసుకెళ్లారు. గేట్ దగ్గర వాచ్మెన్ మీతో పాటు నన్ను గెంటలేదు, మర్చిపోయారా?
అది మనిద్దరికే తెలుసు, ఇక్కడ నువ్వు అందరికీ చాటిపేస్తున్నావు. నోర్మై.
ఏమన్నా అంటే చుప్రహో బోల్తా హై.
ఏదో హిందీ కూడా ఒకటే. ఇదిగో అక్కడ పంచాంగం తీసుకురా.
కిదర్ హై?
ఉదరహాయ్ ఉదరహాయ్.
అబ్బా.
ఏదో.